ఈ వీడియోలో మనం మిర్యాలగూడ నుంచి తిరుపతి వెళ్ళే రైళ్ల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. Hi viewers, this Praveen, welcome back our YouTube channel. First train, train number 20701, Vande Bharat Express train. ఈ ట్రైన్ మంగళవారం తప్ప మిగిలిన అన్ని రోజులు కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ఉదయం 7 గంటల 46 నిమిషాలకు మిర్యాలగూడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ గుంటూరుకు ఉదయం 9 గంటల 40 నిమిషాలకు, ఒంగోలుకు ఉదయం 11 గంటల 5 నిమిషాలకు, నెల్లూరుకు మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాలకు, తిరుపతికి మధ్యాహ్నం 2 గంటల 35 నిమిషాలకైతే చేరుకుంటుంది. మిర్యాలగూడ నుంచి తిరుపతికి సుమారుగా 514 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 6 గంటల 50 నిమిషాలు. మిర్యాలగూడ నుంచి తిరుపతికి train fare AC chair car అయితే 1085 రూపాయలు, ఎగ్జిక్యూటివ్ ఏసీ చైర్ కార్ అయితే 2250 రూపాయలు అయితే అవుతుంది. ఇందులో మనకు డైనమిక్ ఫేర్ సిస్టమ్ అమల్లో ఉంది కాబట్టి డిమాండ్ బట్టి అయితే ఫేర్స్ అయితే మారుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా కాన్స్టాంట్లో అయితే ఫేర్స్ అయితే ఉండవు. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. Second train, train number 17230, Sabari Express train. ఈ ట్రైన్ ప్రతిరోజు అవైలబుల్గా ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల 23 నిమిషాలకు మిర్యాలగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ నడికుడి జంక్షన్కు మధ్యాహ్నం 2 గంటల 55 నిమిషాలకు, గుంటూరుకు సాయంకాలం 5 గంటలకు, తెనాలికి సాయంకాలం 5 గంటల 45 నిమిషాలకు, ఒంగోలుకు రాత్రి 7 గంటల 25 నిమిషాలకు, నెల్లూరుకు రాత్రి 9 గంటలకు, రేణిగుంటకు రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, తిరుపతికి అర్ధరాత్రి 12 గంటలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 37 నిమిషాలు. అలాగే ట్రైన్ ఫేర్ చూసుకున్నట్లయితే స్లీపర్ అయితే 325 రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే 860 రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే 165 రూపాయలు అయితే అవుతుంది. అంటే ఈ ట్రైన్ కొంచెం మనకు కన్వీనియంట్గా అయితే ఉండదు, ఎందుకంటే మిడ్ నైట్ దిగుతాం కాబట్టి తిరుపతిలో. కొంచెం ఈ ట్రైన్ కంటే మనకు బెటర్ ఆప్షన్గా ఇంకో ట్రైన్ అయితే ఉంది. Last train, train number 12734, Narayanadri super fast express train. ఈ ట్రైన్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 5 నిమిషాలకు మిర్యాలగూడ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ ట్రైన్ గుంటూరుకు రాత్రి 10 గంటల 45 నిమిషాలకు, తెనాలికి రాత్రి 11 గంటల 40 నిమిషాలకు, ఒంగోలుకు అర్ధరాత్రి 1 గంట 15 నిమిషాలకు, నెల్లూరుకు అర్ధరాత్రి 2 గంటల 50 నిమిషాలకు, రేణిగుంట జంక్షన్కు తెల్లవారుజామున 5 గంటల 10 నిమిషాలకు, తిరుపతికి తెల్లవారుజామున 5 గంటల 55 నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 50 నిమిషాలు. అలాగే మిర్యాలగూడ నుంచి తిరుపతికి ట్రైన్ ఫేర్ స్లీపర్ అయితే 360 రూపాయలు, థర్డ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే 915 రూపాయలు, సెకండ్ క్లాసెస్లో ట్రావెల్ చేస్తే 1270 రూపాయలు, జనరల్లో ట్రావెల్ చేస్తే 180 రూపాయలు అయితే అవుతుంది. మనకు ఉండేదే రెగ్యులర్గా మూడు ట్రైన్స్. అందులో నారాయణాద్రి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైనే కొంచెం బెటర్ అని నా ఆప్షన్. Thank you.